ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా, అలాగే మనకు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు శుక్రవారం, ఆషాఢ శుక్రవారం త్రయోదశి, ఆ అద్భుతమైన ఆ రోజున మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మనం చాలామంది చాలా అప్పుల బాధలతో మనం సతమతమైపోతూ ఉంటాం. చాలామందికి అప్పులు అనేది ఎక్కువైపోయి ఎంత కష్టం చేస్తున్నా కూడా అప్పులు అనేది తీరకుండా వారిని ఆరోగ్యపరంగా కూడా కృంగతీస్తూ ఉంటాయి. అలాంటి అప్పులన్నీ తీరిపోవాలి అంటే పిడికెడు కల్లుప్పుని నీళ్ళల్లో వేసి ఈ ప్రదేశంలో పెడితే ఉప్పు కరిగేలోపే మన కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి. మీరు ఎలాంటి అప్పుల బాధలున్నా సరే అన్నీ తీరిపోయి వద్దన్న కోట్లు వచ్చి పడతాయి. కుబేర యోగం కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు తీరిపోయి అదృష్టము, ఐశ్వర్య ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతాం. మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా తీర్చుకోవటానికి ఇది ఒక అద్భుత పరిహారం. మనం ఈ పరిహారం చేసిన కొన్ని సెకండ్లలోనే మనకు ఫలితం అనేది కనిపిస్తుంది. ఇక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిన విషయమే కదండి. కల్లుప్పు అనేది చాలా శక్తివంతమైనది, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. అలాగే మన ఇంట్లో దుష్ట శక్తులు అలాంటివి అంటే నెగిటివ్ అన్నమాట, అలాంటి శక్తులు అనేటివి మన ఇంట్లో చేరటం వల్ల మనకు అనుకూలత అనేది లేకుండా పోతుంది. ఒకరికి ఒకరికి మధ్య అనుకూలత లేకుండా సమస్యలన్నీ పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇంతకీ రేపు శుక్రవారం రోజున మనం ఏం చేయాలి, కప్ కల్లుప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. కొంచెం కూడా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. కల్లుప్పు అనేది మామూలుగా అమ్మవారు సముద్రం నుంచి పుట్టారు. ఆ సముద్రంలోనే మనం ఉప్పు అనేది మనకు దొరికింది. కాబట్టి ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా కూడా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఉప్పుతో శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోవటం వలన మనకు ఆ పరిహారం చేసిన కొన్ని నిమిషాల్లోనే మనకు ఫలితం అనేది కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఆ రోజు ఏం చేయాలి, కష్టాలన్నీ కూడా ఇప్పటి వరకు మేము ఎన్నో కష్టాలు భరించామండి, ఎంతగానో అప్పు ధనానికి సంబంధించిన డబ్బుకు సంబంధించినటువంటి కష్టాలు ఎన్నో ఎదుర్కొన్నాము అనుకున్న వాళ్ళందరికీ కూడా డబ్బు లోటు అనేది ఉండదు.
ఈ పరిహారం చేసిన తర్వాత మీకు డబ్బు సమస్యలు అనేది తగ్గిపోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఈరోజు చక్కగా గుప్పెడు ఉప్పు అనేది మనం తీసుకొని ఆ గుప్పెడు ఉప్పుని మన పిడికిట్లో ఎంతైతే పడుతుందో ఆ ఉప్పుని మనం తీసుకొని ఎడం చేతిలో పట్టుకోవాలి. తర్వాత ఆ ఉప్పును మనం అలానే పట్టుకొని పూజ గదిలోకి వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో దగ్గరకు వెళ్ళి అమ్మని మనం ఇలా కోరాలన్నమాట. తల్లి, నాకున్న సమస్యలన్నీ పోవాలి, నాకు ధనలాభం కలగాలి, నువ్వే నాకు ధనలాభాన్ని కలిగించాలి అని చెప్పి అమ్మను మనస్ఫూర్తిగా మనం వేడుకొని మన కోరిక అనేది అమ్మవారితో చెప్పుకోవాలి. పూజ గది నుండి మనం బయటికి రాగానే మన చేతిలో ఉన్న ఆ ఉప్పును అనేది మనం తీసుకొని షింకులోనో లేదంటే మనం కుళాయి కింద అంటే ట్యాప్ కింద మనకు వాటర్ వస్తుంది కదా, ఆ ట్యాప్ కిందనో పెట్టి కొంచెం వదులు చేయాలి ఆ పిడికెడు. ఆ పిడికిలు వదులు చేసినప్పుడు ఏంటంటే ఆ నీళ్ళన్నీ కూడా మనకు పిడికిట్లో నుంచి ఉప్పు కరిగి కింద పోతూ ఉంటుంది. ఆ ఉప్పు ఏ విధంగా అయితే మనకు కరిగిపోతూ ఉంటుందో ఆ విధంగా మన కష్టాలు, మన అప్పులు, మన బాధలు ఇవన్నీ కూడా మనకు కరిగిపోతాయి అన్నమాట. చేతిలో ఉన్న ఉప్పు అంతా కూడా అలా కరిగేంత వరకు మనం నీళ్ళల్లో అలానే ఉంచాలి. అలా కరిగినప్పుడు ఆ విధంగా ఆ ఉప్పు ఏ విధంగా అయితే కరుగుతుందో మన కష్టాలు కరిగి మనకు మంచి శుభం అనేది కలుగుతుంది. మనం కొద్ది మనం కొద్ది రోజుల్లోనే మనం ఒక శుభవార్త అనేది వింటాం. కాబట్టి శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనం శుభాలు కూడా పొందాలి అని చెప్పి మనకందరికీ కూడా తెలిసినటువంటి ఈ కల్లుప్పు ఎన్నో పరిహారాలు చేసుకొని ఉంటామండి. మనం ఎంతగానో నెగిటివ్ ఎనర్జీకి కానీ ఒక పౌర్ణమి రోజు కానీ ఇలాంటి శుక్రవారం రోజు కానీ ఒక కల్లుప్పు అనేది కూడా మనం శుక్రవారం రోజున ఒక ప్యాకెట్ కొత్తగా అనేది మనం తెచ్చుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ నిండుగా కల్లుప్పు అనేది పెట్టుకోవాలి అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పాము. కాబట్టి రేపు సింపుల్గా కల్లుప్పుతో ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా రేపు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరూ పొందాలి. అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండి అందరూ చల్లగా ధన లాభంతో ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి. అప్పులన్నీ తీరిపోయి అందరికీ డబ్బు అనేది నీటి ప్రవాహంలో అమ్మ చేరుస్తుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ జీవితంలో కలిగే మార్పులు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.